Telangana CMO Lok Bhavan బాంబు బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. దాంతో అప్రమత్తమైన అధికారులు పంజాగుట్ట పోలీసుల్ని ఆశ్రయించారు. గవర్నర్ సిఎస్ఓ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. వాసుకి ఖాన్ పేరుతో బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఈమెయిల్స్ పై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. Telangana CMO Lok Bhavan బాంబు బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. దాంతో అప్రమత్తమైన అధికారులు పంజాగుట్ట పోలీసుల్ని ఆశ్రయించారు. గవర్నర్ సిఎస్ఓ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. వాసుకి ఖాన్ పేరుతో బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చినట్టు అధికారులు గుర్తించారు. ఈమెయిల్స్ పై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బాంబు బెదిరింపు కాల్స్ కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, అసలు ఏం జరిగింది? ఎవరు ఈ మెయిల్స్ పంపించారు? డీటెయిల్స్ తెలుస్తున్నాయా? అసలు ఎవరు ఈ Vasuki Khan?
Thank you Sindhu. Hyderabad లోని ఏదైతే Lok Bhavan కి ఈ రోజు ఉదయం ఒక బాంబు బెదిరింపు ఈమెయిల్ అయితే రావడం జరిగింది. వెంటనే ఇటు Lok Bhavan అధికారులు కూడా వెంటనే అప్రమత్తమయ్యారు. ఇమీడియట్ గా ఇటు పంజాగుట్ట పోలీసులు కూడా సమాచారం అయితే ఇచ్చారు. ప్రస్తుతం పంజాగుట్ట పోలీసులు దీనిపై కేసు కూడా నమోదు చేశారు. అసలు ఈ ఈమెయిల్ పంపించింది ఎవరైనా దానిపై ఐపీ అడ్రస్ కూడా ప్రస్తుతం పంజాగుట్ట పోలీసులు ట్రేస్ చేసే పనులు అవుతున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం ఏదైతే ఇటు Lok Bhavan అధికారులు ఏదైతే డ్యూటీకి అటెండ్ అయిన తర్వాత ఒక ఈమెయిల్ అయితే వచ్చింది. ఈ ఈమెయిల్ లోని ఇటు Lok Bhavan లో బాంబు పెట్టాము, దాన్ని పేల్చి వేస్తున్నామంటూ కూడా ఈ ఈమెయిల్ సారాంశం అయితే ఉంది. వెంటనే అప్రమత్తమైన అధికారులు కూడా ఇటు పంజాగుట్ట పోలీసులు సమాచారం ఇవ్వడంతో కూడా ఇటు బాంబ్ స్క్వాడ్ అలాగే మరొక పక్క ఇటు డాగ్ స్క్వాడ్ తో పాటు Lok Bhavan మొత్తం కూడా వెరిఫై చేశారు. ప్రస్తుతం ఏదైతే దీనిపై ఇప్పటికే కేసు కూడా నమోదైంది. అలాగే ఐపీ అడ్రస్ సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు ట్రేస్ చేస్తున్నారు. గతంలో కూడా ఇదే తరహాలోనే ఇటు స్కూల్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్స్ కావచ్చు, వరుసగా ఇటు బాంబు బెదిరింపులు, ఈమెయిల్స్, కాల్స్ కూడా వస్తున్న నేపథ్యంలోని ప్రస్తుతం అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఇప్పుడు Lok Bhavan పై ఎవరైతే ఈమెయిల్ చేశారో అతన్ని ట్రేస్ చేసే పనులు అయితే ప్రస్తుతం పోలీసులు అయితే ఉన్నారు. ముఖ్యంగా ఇటు ఎయిర్పోర్ట్ లో కూడా గతంలో అనేక సార్లు ఇదే తరహాలో బాంబు బెదిరింపులు వచ్చినా సరే అవన్నీ ఫేక్ బాంబు బెదిరింపులుగా అయితే గుర్తించారు. ప్రస్తుతం ఇటు Lok Bhavan కూడా ఒక ఫేక్ బాంబు బెదిరింపుగానే ప్రస్తుతం పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే ఈ ఈమెయిల్ ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు అనే దానిపై ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. విచారణ తదనంతరం కూడా ఎవరైతే ఈ మెయిల్ పెట్టారో ఖచ్చితంగా వాళ్ళని పట్టుకునే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
కుమార్.
Thank you Kumar.